నమస్తే, ఎం న్యూస్ కు స్వాగతం. మండపేట రైతు బజార్ వద్ద వేంచేసి ఉన్న శ్రీ విజయదుర్గ అమ్మవారి ఆలయం వద్ద శుక్రవారం కావడంతో ఆలయ సేవకుల ఆధ్వర్యంలో అర్చకులు పిచ్చుకరాజు, మధు అమ్మవారికి వేకువజామున వివిధ రకాల పుష్పాలు, సుగంధ ద్రవ్యాలతో పంచామృత అభిషేకాలు నిర్వహించారు. అనంతరం ఆలయం వద్ద దాతల సహకారంతో నాలుగు వందల మంది భక్తులకు ఆలయ సేవకులు అన్నదానం చేశారు. మండపేట రైతు బజార్ వద్ద కొలువై ఉన్న అమ్మలగన్న అమ్మగా భక్తుల పాలిట కొంగు బంగారంగా విరాజిల్లుతున్న శ్రీ విజయదుర్గ అమ్మవారి ఆలయానికి భక్తులు వేకువజాము నుండి అధిక సంఖ్యలో తరలివచ్చి అమ్మవారిని దర్శించుకుని విశేష పూజలు నిర్వహించారు. ఆలయ సేవకులు బండారు కామరాజు ఆలయ సేవకుల ఆధ్వర్యంలో ఆలయ అర్చకులు పిచ్చుకరాజు, మధు అమ్మవారికి వేకువజామున విశేష పంచామృత అభిషేకాలు నిర్వహించారు. ఆలయానికి వచ్చిన భక్తులకు ప్రసాద వితరణ చేసిన ఆలయ కమిటీ సభ్యులు అనంతరం ఆలయం వద్ద దాతల సహకారంతో ఆలయ సేవకులు బండారు కామరాజు తమ ఆలయ సేవకులతో కలిసి నాలుగు వందల మంది భక్తులకు అన్నదానం నిర్వహించారు.
శ్రీమాత్రే నమః. శ్రీ విజయ దుర్గాదేవి నమో నమః. మండపేట రైతు బజార్ దగ్గర ఉన్న శ్రీ విజయ కనకదుర్గమ్మ తల్లి ఆలయంలో రేపు అనగా ఏడో తారీఖు తొమ్మిదో నెల రేపు ఉదయం మంగళ వాయిద్యాలతో వేద మంత్రాలతో గణపతి నవరాత్రి మహోత్సవ కార్యక్రమాలు చక్కగా శ్రీ వరసిద్ధి విఘ్నేశ్వరుడు శ్రీ విజయదుర్గమ్మ వారి సన్నిధానం మందు వరసిద్ధి విఘ్నేశ్వరుడు శ్రీ సాయినాథుడు శ్రీ విజయదుర్గమ్మ వారి కొలువై ఉన్నారు. రేపు గణపతి నవరాత్రి మహోత్సవ కార్యక్రమాలు రంగరంగ వైభవంగా అమ్మవారి యొక్క సన్నిధానం మందు చక్కగా చేయడం జరుగుతున్నది. కావున ప్రతి ఒక్కరు కూడా వచ్చి ఆ విఘ్నేశ్వరుని దర్శించుకుని సుఖశాంతులతో వర్ధిల్లుతారని మరీ మరీ కోరుతున్నాం. అమ్మవారి సన్నిధానం మందు ప్రతి శుక్రవారం కూడా ప్రతి శుక్రవారం కూడా అమ్మవారి సన్నిధానం మందు ఉదయమే వేద మంత్రాలతో మంగళ వాయిద్యాలతో వేద మంత్రాలతో అమ్మవారికి ప్రతి వారం కూడా పంచామృత అభిషేకము, పూలాలంకరణ సేవ అమ్మవారికి చక్కగా భక్తుల సహకారంతో అమ్మవారి యొక్క అనుగ్రహంతో చక్కగా చేయడం జరుగుతున్నది. అలాగే ఈ వారం కూడా అమ్మవారి ఆలయంలో అమ్మవారికి గజమాల పూలాలంకరణ సేవ, అలాగే నాలుగు వందల మందికి అన్నదాన కార్యక్రమం చక్కగా చేయడం జరుగుతున్నది. కావున ప్రతి ప్రతి ఒక్క భక్తులు కూడా వచ్చి అమ్మవారిని దర్శించుకుని అమ్మవారి తీర్థప్రసాదాలు స్వీకరిస్తారని సుఖశాంతులతో వర్ధిల్లుతారని మరీ మరీ కోరుతున్నాం.
క్వాలిటీ.
దుర్గా భవానీ మాతకు, దుర్గమ్మ తల్లికి, తిరిగెల్ల తల్లికి, మహాలక్ష్మికి జై శ్రీరామ్, జై శ్రీరామ్, హర హర మహాదేవ, హర హర మహాదేవ, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద. మహారాజ్.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ ని సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.